Hi hello viewers, welcome to our channel. మామిడికాయ పచ్చడి అంటే అందరికి ఇష్టమే కదా. మరి ఈరోజు మన specialrecipe మామిడికాయ పొట్టు పచ్చడి. ఇది అప్పటికప్పుడు చేసుకొని తినే పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ రెసిపీకి ఇలాంటి పుల్లటి మామిడికాయలు తీసుకోవాలండి, ఫ్రెష్గా ఉండాలి. వీటిని ఇప్పుడు మనం పీల్ తీసుకోవాలంటే పైన ఉన్న తొక్కనంతా నీట్గా తీసేసుకోవాలి. కడిగేసుకొని పైన పీల్ అంటే పైన తొక్క అంతా తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయలని చాకు పెట్టి ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ఇలాగ కొట్టాలి, చెక్కడం కాదండి. ఇలా చాకు పెట్టి సన్నంగా కొడుతూ ఉండాలి మామిడికాయని. ఈ విధంగా కొడితేనే మనకి పొట్టు అనేది బాగా వస్తుంది. ఇదిగోండి చూపించిన విధంగా ఇట్లా చెక్కితే చూసారా ఎంత సన్నంగా పొట్టులా వస్తుందో. మామిడికాయనంతా ఇలాగే ఈ విధంగానే కొడుతూ మనం ఇలాగా చెక్కుకోవాలి. చూసారా, మళ్ళీ ఆ ప్లేస్లోనే మళ్ళీ పైన అంతా చెక్కేసుకొని మళ్ళీ ఆ ప్లేస్లోనే ఇలా చాకు పెట్టి కొడుతూ ఉండాలండి. చూసారా ఎలా పొట్టులా వస్తుందో. ఈ విధంగా మళ్ళీ మామిడికాయలన్నీ కూడా మనం ఈ విధంగానే చెక్కుకోవాలండి. మొత్తం మామిడికాయనంతా మనం ఇలాగే కట్ చేసుకోవాలి. చాకు పెట్టి ఇలా కొట్టాలి. ఈ పచ్చడికి ఈ విధంగానే కొట్టాలండి, మామిడికాయని బద్దలుగా చేయకూడదు. ఈ విధంగా కొడితేనే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని ఈ పచ్చడి తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇంకొంచెం అర్థం కావాలని మరి కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను. చూసారా, ఈ విధంగా చాకు పెట్టి కొట్టాలి. అలా కొట్టుకుంటూ ఇదిగోండి మామిడికాయని ఇలాగ చాకు పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. అలా సన్నని పొట్టులా మనం మొత్తం మామిడికాయలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా సన్నంగా పొట్టులా చేసుకోవాలి. ఇదిగోండి టెంక్ ఇలా ఉంటుంది. మీరు కావలిస్తే ఇందులో అది వేసుకోవచ్చు, లేదంటే పడేసుకోవచ్చు. అలాగే అన్ని కాయలు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇదిగోండి మన మామిడికాయ అంతా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసేసుకొని ఇప్పుడు ఈ పొట్టునంతా మనం ఒక గిన్నెలోకి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు వేసుకొని వీటిని బాగా వేయించాలండి. ఎర్రగా వచ్చేంత వరకు వీటిని బాగా వేయించాలి. చూసారా, ఇదిగోండి రెడ్ కలర్లోకి మారిపోయినాయి కదా. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని బాగా చల్లారి పెట్టి ఇదిగోండి ఈ విధంగా మెత్తని పౌడర్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ ఉండేలా చూసుకోండి.
అదే కడాయిలో మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇది తాలింపు కోసం అనేసి ఇది ఒక 100 ml of oil అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొంచెం మనం మెంతులు వేసుకోవాలన్నమాట. 1 స్పూన్ మెంతులు వేసుకుంటే సరిపోతుంది. అలాగే 4-5 రబ్బలు వెల్లుల్లి వేసుకోవాలండి, కొంచెం దంచి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, అంత మించి ఇందులో ఏమీ వేయనవసరం లేదు. ఇవి కొంచెం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉండకూడదండి, గోరువెచ్చగా చల్లార్చుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం మనం గోరువెచ్చగా చల్లార్చుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ పొట్టండి. ఇప్పుడు ఇందులో మనం as per taste salt add చేసుకోవాలి. అలాగే ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవాలండి. యాజ్ పర్ టేస్ట్ అంటే కారం సరిపడంత. నాకైతే ఇది 3/4 కప్పు పడింది. అలాగే ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పొడి, ఆవాలు మెంతులు, అది 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. క్వాంటిటీని బట్టి మనం అవి పెంచుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొలతల ప్రకారం చెప్పాలంటే ఇదిగోండి, ఈ కప్తో నాకు 3 కప్స్ పొట్టు వచ్చింది, అంటే మామిడికాయ కట్ చేసుకునేది వచ్చింది. దీంతో నాకు 3/4 కారం వేసుకున్నాను. ఇదిగోండి, అన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్, ఇది గోరువెచ్చగా అయిన తర్వాత ఆ ఆయిల్ని ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత పచ్చడిని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. కిందది పైకి అంతా బాగా కలుపుకోవాలి. ఇది ఇంతేనండి, సింపుల్గానే అప్పటికప్పుడు చేసుకుని ఇన్స్టెంట్ మ్యాంగో పచ్చడి అండి. ఇది పొట్టు పచ్చడి అంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టం, వేరే కూర కూడా మనకి ఏమీ అవసరం ఉండదు, అంత బాగుంటుంది. రెసిపీ మీకు కూడా నచ్చింది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.